ఇది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అవుట్కమ్ బడ్జెట్ది మన శ్రీధర్ బాబు గారు ప్రజెంటేషన్ అధ్యక్ష. ఇది I want show <clears throat> మనకి చదివి, ఎందుకంటే కొత్త సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. Because అందరూ చదువుకొని ఇప్పుడు మా దగ్గర కూడా మా కౌశిక్ గారు అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ డిస్కస్ చేస్తున్నారు అధ్యక్ష. అందరం కూడా ఈ సభకు తెలవాలనే ఉద్దేశంతోనే ఇది outcome budget 2024-25, Information Technology, Electronics and Communications Department, Duddilla Sridhar Babu గారు ప్రజెంట్ చేసినటువంటి ఒక పుస్తకం నుంచి చదువుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, IT promotion activities. The performance of IT ITS sector in respect of Telangana state for the financial year 2022-23 is as follows. Exports in crores 2,41,275. Employment cumulative 9,05,715, followed by <clears throat> the IT exports in Telangana grew at 31.44% over the previous financial year, taking the total exports to rupees 2,475 crores for the financial year 2022-23. Telangana also added 1,27,594 net new jobs during the same financial year, taking the total IT employment in the state to 9,05,715. As per the NASSCOM, the total IT jobs created nationwide in the year 2022-23 is 2,90,000. This translates to Telangana contributing 44% to the nationwide new jobs creations, which is phenomenal. అధ్యక్ష, ఇది 2022-28లో మన IT మంత్రిగా ప్రభుత్వంలో అయితే ప్రపంచమంతా దేశమంతా తెలుసు కదా అధ్యక్ష. అయితే ఆ రోజు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఉద్యోగాలు IT జాబ్లోనే సగం శాతం, almost all 50% of the jobs are created from Telangana. We should feel proud. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అసలు ఏం జరగలేదు 10 సంవత్సరాలు. అధ్యక్ష, నేను ఇది కూడా చూపిస్తాను అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష. జస్ట్ ఇది ఫిగర్సే, నేనేం ఇవేం ఓపెన్ ఫిగర్సే. దీంట్లో 2013-14 నుంచి 2022-23 IT exports అప్పుడు ఎంత ఉండే అధ్యక్ష? 57,258 crores. ఈరోజు 2,41,275 crores. ఆ రోజు IT ఉద్యోగాలు ఎంత ఉండే అధ్యక్ష? 3,23,000 చేంజ్ ఉండే. ఈ రోజు 9,05,000. అంటే దాదాపు ఈ 10 సంవత్సరాలలో కేవలం IT సెక్టార్లోనే 6 లక్షల యావరేజ్గా 6 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి అధ్యక్ష. Only in IT sector, only in IT sector within 10 years, span of 10 ఇయర్స్లో. నిన్న అంటే నేను నిజంగా ఉప ముఖ్యమంత్రి గారు సభలో లేరు అధ్యక్ష, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు. వారు ఇక్కడ అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు ప్రతిసారి బడ్జెట్ మీద వారే మాట్లాడతారు.
గతంలో జానారెడ్డి గారు మాట్లాడుతుంటారు, వాళ్ళ బడ్జెట్ స్పీచ్ జాగ్రత్త వింటుంటే మేము, మీరందరూ కూడా నేను చెప్తున్నా, మనం అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతూ జాగ్రత్త ఎవరమైనా వినాలి. We learn lot of things. మేము చాలా జాగ్రత్త వింటుంటే భట్టి విక్రమార్క గారిది అప్పుడు వింటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు అంతా అసలు ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడతారు అధ్యక్ష? అసలు ఏం జరగలేదు 10 సంవత్సరాలు, ఏమీ కాలేదు, అసలు ఏం డెవలప్మెంట్ కాలేదు. ఏం చెప్తారు అధ్యక్ష? ఐడిపిఎల్, హెచ్సిఎల్, బీడిఎల్ అవన్నీ కూడా బీసీ సంబంధించినటువంటి 3-3 అంశాలను అధ్యక్ష మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు నేతన్నల ఆత్మహత్యలు చాలా పెరుగుతున్నాయి అధ్యక్ష. మరి బతుకమ్మ చీరల గురించి కూడా ముఖ్యమంత్రి గారు అట్లా మాట్లాడడం చాలా బాధాకరమైన అధ్యక్ష. వారిని నిజంగా కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని, వారి అవమానపరిచే విధంగా ఉంది అధ్యక్ష. మేము ఇట్లాంటి వర్డ్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. వారు ఇప్పుడు ఈ గడిచిన 7-8 నెలల్లో మీరు చెక్ చేసుకోండి. If I'm wrong concern minister ఉన్నదో చెక్ చేసుకోండి. నేతన్న ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. వారికి ఏ రకంగా మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వగలరు ఇవ్వండి. బతుకమ్మ చీరలు నిజంగా కట్టుకున్న వాళ్ళు చాలామంది మీ మా నగరంలో మా దగ్గర చూసినాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఎవరు కట్టుకుంటారా బతుకమ్మ చీరలు పిట్టలు పెడతారని చెప్పారు. చాలా బాధాకరం. అది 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 కరెక్ట్ కాదు. ఈరోజు బతుకమ్మ చీరలతో చేసినాం, మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఈరోజు ఏదో మీరు గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తామని చెప్పినారు, నేతన్న చీరల గురించి కూడా చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష బీసీ అధ్యక్ష 5 నిమిషాలు, 5 minutes, BC welfare 5 minutes, 5 minutes
Vivekananda గారు, మొత్తం 19 డిమాండ్ల పైన మీరు ఒక్కరే మాట్లాడుతున్నారా? ఎవరికి అవకాశం లేదా? వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వద్దా?
sir, BC welfare 5 minutes sir, 5 minutes BC welfare sir. అధ్యక్ష ప్లీజ్ అందరి ఇంట్రెస్ట్ గురించి బీసీ గురించి మాట్లాడిన ఎందుకు వద్దంటారు అధ్యక్ష?
కంక్లూడ్ చేయండి.
నేతన్నలు చాలా పరిస్థితి ప్లీజ్ మీరు దయచేసి నేను మేము రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. మీ ద్వారా మన కాన్స్టిట్యూన్సీలో చాలా మంది ఉంటారు, బీసీలు చాలా మంది ఉంటారు కాబట్టి ఆ నేతన్నల గురించి కూడా ఏ రకమైన చర్య తీసుకుంటారో తప్పకుండా మిమ్మల్ని చేయాలని కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష నేను అదేవిధంగా గౌడ్స్ కూడా గౌడనలో కూడా నేను పెద్ద ఎత్తున అది కవచం చేసినామని చెప్పేసి పెద్ద ఎత్తున మా పొన్నం ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేశారు అధ్యక్ష. నిజంగా కూడా గౌడులకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని కోరుకుంటున్నా. ఆ గతంలో కేసీఆర్ గారు వైన్ షాప్లలో 15% ఇచ్చిన అధ్యక్ష, దాన్ని మీరు ఇంకో 15% పెంచి వైన్ షాప్లో లిక్కర్ షాప్లో రిజర్వేషన్ గౌడ్స్కి పెంచమని చెప్పేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలని చెప్పేసి కోరుతాను అధ్యక్ష. ఆల్రెడీ ప్రామిస్ బీసీ డిక్లరేషన్లో ఎస్ బీసీ డిక్లరేషన్స్ అన్ని కూడా దయచేసి మీరు చేయాలని కోరుతున్నాను. ఇంకోటి కూడా అధ్యక్ష, ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అదేవిధంగా అధ్యక్ష మనకి <clears throat> సామాజిక బాధ్యతగా భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరి అభయహస్తం మేనిఫెస్టోలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా GOMS number 15 తేదీ 19 ఫిబ్రవరి 2009 పునరుద్ధరణలో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని BCD group నుండి BCA గ్రూప్కి మార్పునకి కట్టుబడి ఉంది అని ఆ రోజు వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. దాన్ని కట్టుబడి తక్షణం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ ఉంది అధ్యక్ష. వాళ్ళతోని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
అదేవిధంగా బీసీ డిక్లరేషన్ గురించి అధ్యక్ష, అయిపోయింది. బీసీ డిక్లరేషన్ గురించి అధ్యక్ష, మరి ఆ రోజు 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పారు అధ్యక్ష. దాని గురించి plan of action, route map దాని యొక్క ఏం లేదు అధ్యక్ష. దయచేసి ఇంకోటి మన.